ఇప్పటి పాటల్లో ఎంత అర్థం ఉందో ఏమో మనకు తెలియదు, కానీ పాత సినిమా పాటల్లో అర్థాలు వింటూ ఉంటే కొత్త కొత్తగా గోచరిస్తూనే ఉంటాయి. ఏముందిలే పాతవి, పాతవాళ్ళు పాత గురించి భలే చెప్పుకుంటారా అనుకుంటారు. కానీ ఒకసారి మీరు నర్తనశాలలో కీచకుణ్ణి కవ్విస్తూ సైరంధ్రి పాడే పాటలో ఆ ఎస్వి రంగారావు గారి నటన, అదేవిధంగా సావిత్రి గారి ఎక్స్ప్రెషన్ చూస్తే ఆ పాట విలువ ఏమిటో మీకు తెలుస్తుంది. దరికి రాబోకు రాబోకు నా రాజా వెర్రి రాజా అంటుంది. అంటే నువ్వు నా దగ్గరికి వస్తున్నావు అంటే నీ వెర్రి ఎంత స్థాయిలో ఉందో అర్థం చేసుకొని అనడం. ఇంకోవైపు మంగళమౌనురా నీకు అంటుంది. అంటే ఇక నీకు పని అయిపోయింది అన్నట్టుగా. ఇక నువ్వు కని విని ఎరుగని శాంతి సౌఖ్యాల తేలేవులేరా అంటుంది. అంటే ఇక నీకు చావు మూడిందే అన్నట్టుగా. ఒక విధమైనటువంటి స్వర్గ సౌఖ్యాలు అనుభవించే సౌందర్యమైన భాషను ఉపయోగిస్తూ నీకు మూడిందని చెప్పడం అనేది ఆ కవి యొక్క భావన, ఆ దర్శకుడి భావన. అదేవిధంగా వారికి తగినట్టుగా అటు ఎస్వి రంగారావు గారు, ఇటు సావిత్రి గారు యాక్ట్ చేస్తుంటే ఎన్నిసార్లు చూసినా మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే పాట దరికి రాబోకురా రాబోకు నా చే రాజా, నా వెర్రి రాజా, నా తేటి రాజా అనే పాట అంత అద్భుతంగా ఉంటుంది, అంత అర్థవంగా కూడా ఉంటుంది.